కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. నానా ఆ సంచి కాళ్ళు వెళ్తూ నాన్న నాన్న అందరికి ఏకాదశి పేపర్లు వచ్చినాయా? ఏకాదశి ఎవరు నేను? అమ్మ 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 ఎవరి దానికి ఇచ్చేయాలి కదమ్మా. శివశంకరం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, అలా ఇంటికాడికంటే వాళ్ళు ఇందాకే అయిపోతాయి.
స్వామి
ఇక్కడికి వచ్చిన వాళ్ళకే ఇస్తా, ఇక్కడ వచ్చిన ఆడపిల్లలకే ఇస్తా. ఎలాగే ఇక్కడ ఒకటి మిస్ కాబట్టి నీకు ఇస్తా.
పిల్లలకి
ఇవేనా నీకు? ఇవేనా నువ్వు? అయిపోయి చిగ్గే చిగ్గే అమ్మ స్క్రూ ఉంది, తీసి మళ్ళీ వేయండి. అది సపరిచ్చేస్తుంది. ఎరా అంతేనా? అంతేనా? సపరిచ్చేస్తావా?
రామ రామ అంటున్నారు.
బాయ్ నాన్న. అమ్మా
స్వామి
ఇదా విషయం. ఎందుకా అయితే బాబు టక్కును పడిపోయాడు, అమ్మ దూకేసాడు, దూకుడు. ఏంటి ఇప్పుడు మెల్లో ఏం చేస్తున్నావు? అక్కేది అమ్మ? ఏమ్మా బ్లడ్ బ్లడ్ కాదు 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 కాదు, లోపల బ్లడ్ ఎఫెక్ట్ ఉంటుంది కానీ
అది ఎలర్జీ.
బ్లడ్ ఎలర్జీ బయట వస్తే వేరు, బ్లడ్ విషయం కూడా చూడాలి, ఏదైనా కొట్టడాలు.
అది అదే స్కిన్, స్కిన్ అదే అది.
అమ్మా మరి ఆమ్లెట్లు అవి పెట్టకూడదు,
మీకు పొట్టలో ఇన్ఫెక్షన్ ఉంటే స్కిన్లో వస్తాయండి.
లోన ఒక పురుగు, అది పురుగు ఉంటేనే అది ఫామ్ అవుతుందండి.
అది తీసి పెడతాను అనకూడదు, అర్థమైందా?
రింగ్ వామ్ కాదు అది, వేరే. అది కూడా ఒక వామ్. బీచ్కి వెళ్తే వస్తాయట
నేను అందంగా చెప్తాను.
అలా కదా, 90%
ఏం చెప్తానంటే ఇది తెగేదాకా లేకపోతే అది తెగేదాకా
స్కిన్ ప్రాబ్లం ఉందంటే మీకు స్కిన్ ప్రాబ్లం ఉందంటే పొట్టలో ప్రాబ్లం ఉంది.
పెట్టకండి.
ఉంది.
డబల్ అయ్యిందే.
పొట్టలో ఇన్ఫెక్షన్ ఉంటేనే మీకు స్కిన్కి వస్తుంది.
ఏం పేరు ఈవిడ?
ఇదే ఇక్కడే కదా, ఎక్కడ స్కిన్ వచ్చినా మీకు పొట్టలో ఏదో ఇన్ఫెక్షన్ ఉంది.
అంతే గూగుల్ తల్లేనా? అర్థమైందా? కన్న తల్లి ఎవరు పేర్లు పెట్టట్లే, అంతే గూగుల్ తల్లిలే. నాన్న కాళ్ళు ముట్టుకునే పెద్దవాళ్ళకి ఇవ్వను, కొన్నే ఉన్నాయి కాబట్టి బోల్ తెచ్చాము, అనవసరంగా రూమ్లో పెట్టి వచ్చాం.
సార్ ఒక ఫోటో, సార్ ఒక ఫోటో ఇవ్వండి మా.
నాన్న కార్డులు వచ్చినాయా? ఏకాదశి పేపర్లు వచ్చినాయా? ఇందా నాన్న ఏకాదశి పేపర్లు.
ఒక మాల ఇవ్వండి స్వామి.
అక్క పక్కకు లేక
ఎగ్గలు తినవుగా, ఎగ్గలు తింటే ఇవ్వను, అర్థమైందా? No egg no Pig. ఏం పేరమ్మా? అమ్మా ఆశ్విష్. బాగుంది. కార్డులు అందరికి వచ్చినాయా? ఏకాదశి సరే డబ్బులు వేసుకున్నానా నాన్న? స్క్రూ తీసి పడిపోద్ది మళ్ళీ. నాన్న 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 గోవిందా జై శ్రీరామ్.
ఆటో ఎదగంటే
వెళ్తాం నాన్న, నీరసం వస్తుంది నాన్న. హరే కృష్ణ నాన్న. నాన్న అందరికి అన్నీ వచ్చినాయా? కార్డులు పేపర్లు స్టిక్కర్లు? అమ్మా కార్డులు పేపర్లు స్టిక్కర్లు వచ్చినాయా?
తులసి మాల ఇస్తాను.
జంతువులు తినకూడదు.
ఎగ్గులు తినకూడదమ్మా, ఎగ్గులు గుడ్లు.
వాళ్ళకి ఏమైనా కావాలేమో అడుగు, మాకు కొంచెం ప్రసాదం. నాకు దద్దోజనం ఉంటే చాలు, రెడీ వచ్చాయి. దద్దోజనం వస్తే చాలు. లేదా మన గౌడీయ మఠం చైతన్య మఠంలో వస్తే
రెడ్డిని పట్టుకెళ్ళిపోండి, శివశంకర్ మీద కలిసి వచ్చేస్తాం బండి మీద.
ఉంటే ఇస్తా.
మేమిద్దరం బండి మీద వచ్చేస్తాం.
దాని పైకి అది
బ్రదర్, మన రామా టాకీస్ ఉందా థియేటర్ ఆపోజిట్?
ఏదో మీరే చూడండి పోనీ. ఇగో మీ ముందే వేసేస్తా. ఇందులో ఓన్లీ జపం చేసే తులసిమాలు తప్ప ఏమీ లేదు. నేనేం చేయను అంటే చాలా ఉన్నాయి కానీ ఇక్కడ లేవు. నాన్న అందరికి వచ్చినాయా?
వచ్చేసాను.
కార్డు రాదు తల్లి, అందరికి అయిందా నాన్న? కార్డులు పేపర్లో వచ్చినాయా? కార్డులు మాలనే రావు, ఎందుకంటే అవి కొన్ని ఉంటాయి, ఇవి వస్తాయి, ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఏమో పిల్లలకి ఇచ్చాను, అసలు రూమ్లో బోల్డ్ ఉన్నా తెచ్చి పడితే బాగుండేది. నేనేమో కొన్ని అలా గబగబా వేసుకొచ్చా. పోనీ నాన్న నాన్న లేదు నాన్న, రేపు వెళ్తాం లేకపోతే ఎల్లుండి.
ఉంటారు స్వామి ఈ వారం ఉంటారా?
కార్డు ఇచ్చాను కదా, నెంబర్ ఉంది నాన్న. చేయండి చేయండి, ఏం లేదు, మీరు ఫోన్ చేస్తారు నేను ఎత్తాను అంతే. రండి, ఫోన్ ఎత్తాను సార్, వాట్సాప్లో ఉండండి. ముందు 2 నెలల ముందు చెప్తే రండి రండి.